హైదరాబాద్ హిమాయత్ నగర్లోని హోటల్ ప్లాటినంలో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మహేశ్వరి యువ సంఘటన ఆధ్వర్యంలో next and sports star drum jersey ఆవిష్కరణ ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ఈ నెల 31 నుంచి 2 నవంబర్ వరకు క్రీడలు వివిధ ప్రాంతాలు నిర్వహించడం జరుగుతాయని, దాదాపు 150 మంది క్రీడాకారులు పాల్గొంటారని తెలిపారు. ప్రతిభ చూపిన వారు నవంబర్లో నేషనల్కి వెళ్తారని పేర్కొన్నారు.
తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మహేశ్వరి యువ సంఘటన ద్వారా మనము నెక్స్ట్ జెన్ సూపర్ స్టార్ అనే ప్రోగ్రామ్ మనం చేస్తున్నాము. స్పోర్ట్స్ స్టార్ అనే ప్రోగ్రాము ఇది మొత్తం నేషనల్ లెవెల్లో జరుగుతుంది. ఇది మన ఇండివిజువల్ నేషనల్ స్టేట్ లెవెల్లో అన్ని కార్యక్రమం అవుతాయి. టోటల్ 13 స్పోర్ట్స్ మనం ఇక్కడ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఈ 13 స్పోర్ట్స్లో ఎవరైతే ఇక్కడ గెలుస్తారో వాళ్ళందరూ వెళ్ళి నాగ్పూర్లో ఏదైతే నేషనల్ ఈవెంట్ అవుతుంది స్పోర్ట్స్ స్టార్ది, అది అక్కడ పాల్గొంటారు. వాళ్ళు పాల్గొని అక్కడ వాళ్ళు విజయవంతులు అవుతారు. మనం ఇక్కడ 31st, first ఇంకా సెకండ్ నాడు ఈ 3 రోజులు వేరియస్ గ్రౌండ్స్లో ఇక్కడ మనము ఆర్గనైజ్ చేస్తున్నాము. 31st నాడు మనకు క్రికెట్ అవుతుంది విజయానంద్ గ్రౌండ్స్లో. ఫస్ట్ నాడు మన ఉమెన్స్ క్రికెట్ హ్యాబిట్స్లో, ఇంకా సెకండ్ నాడు జిహెచ్ఎంసీ అమీర్పేట్లో అన్ని ఇండోర్ గేమ్స్ అవుతున్నాయి. టోటల్ 140+ మెంబర్స్ ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. మన అధ్యక్షురాలు నవల్ కిషోర్ బంగ్, ఇంకా మన ఖేల్ మంత్రి సంచిత్ బంగ్, ఇంకా మన IT Mahesh Soni, వీళ్ళందరూ ఇంకా మన మొత్తం కన్వీనర్స్తో పాటు మనం ఈ కార్యక్రమం చాలా పెద్దగా చేసుకుంటున్నాము. మేము మీడియా వాళ్ళకు ధన్యవాదాలు చేస్తున్నాము. ఇంకా అందరికీ తెలియజేస్తున్నాము కి అందరూ వచ్చి అన్ని గేమ్స్ పార్టిసిపేట్ చూసి అందరినీ ప్రోత్సాహం చేయాలి మన యువకులకు. Thank you.
Organizing this tournament since say about more than 30 years. It happens every 3 years. First, there is a competition which is held on the state level, and all the team members and players who win on the state level, they go present the state to All India tournament, which this year is happening in Nagpur on 25th, 26th and 27th of December. And Khel sport is a really important activity for every person. Along with your academics, sport is also important, and that's why we also want, through media, we would want everyone to tell it is not just for watching, not just the Marwadi. We invite everyone and come and support our young generations to keep playing, and it is not just for us, it is for the whole community. So thank you very much.